Friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఈరోజు వెదురు ద్రావణం అండి. ఇది వెదురు ఆకులతోటి వెదురు ద్రావణం అండి. ఇది ద్రావణం లిక్విడ్ తయారు చేస్తున్నానండి. ఇదిగో దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయండి, బెనిఫిట్స్ ఉన్నాయి మొక్కలకు. ఇవి వెదురు ఎంత ఫాస్ట్గా పెద్దగా అవుతుందో ప్రతి మొక్క దీని లిక్విడ్ మనము ఇస్తే అంత ఫాస్ట్గా మొక్క మనం చూస్తుండగా చూస్తుండగానే పెద్దగా అవుతాయండి. మొక్కలు చాలా బాగా అవుతాయి. నేను వెదురు ద్రావణం తయారు చేసి చూపిస్తానండి. ఇప్పుడు ఇవన్నీ గార్డెన్ కోసమని నేను రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. ఇదిగో ఇలా ఒకటి డ్రై బాక్స్ తీసుకోవాలండి. ఇది డ్రై, ఎలాంటి తడి లేకుండా చూసుకొని ఒక డ్రై బాక్స్ తీసుకోవాలండి. ఇదిగో దీంట్లో ఇలా ఫస్ట్ ఒక లేయర్ వేసుకోవాలండి. ఆ తర్వాత ఇదిగో దీనికి కావాల్సింది బెల్లము, ఈ ఆకు అండి. ఇది వెదురు ఆకు. మనం ద్రావణం రెడీ చేయడానికి ఇంకా వేరే అవసరం ఉండదండి. ఇదిగో ఇప్పుడు బెల్లం అండి, ఒక లేయర్ వేసుకోవాలండి ఇట్లా బెల్లము. ఆ తర్వాత మళ్ళీ ఒక లేయర్ ఇది ఆకు వేసుకోవాలండి, ఇట్లా వెదురు ఆకు. ఇట్లా మంచి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి ఆకులు. మళ్ళీ ఒక వన్ లేయర్ వేసుకోవాలండి. ఇలా అంత లేయర్ లేయర్లో వేసుకుంటూ పోవాలండి. ఇదిగోనండి, మళ్ళీ లీఫ్ వేసుకోవాలి ఇదంతా. ఇది బాగా పనిచేస్తుంది అటనండి. ఇది చౌహాన్ క్యూ పద్ధతిలోనండి. ఇది వెదురు మొక్క ఎంత ఫాస్ట్గా పెరుగుతుందో మనము మిరప కానీ బెండ కానీ టమాటా కానీ ఏవైనా సరేనండి అంత ఫాస్ట్గా పెరుగుతాయంటనండి. ఇవి మనం చూస్తూ చూస్తూ చూస్తుండగానే పెరుగుతాయంట ఇవి. ఇదిగోనండి, ఇది ఇలా లేయర్ లేయర్గా మనము ఈ బెల్లంని వాడాలండి ఇట్లా. ఇదిగో కంప్లీట్గా లాస్ట్ మొత్తం వేసానండి. ఇది మనం బెల్లం అయినంత మట్టుకు పౌడర్గా తయారు చేసుకోవాలండి. నేను మామూలుగా ఇలా చిన్నగా చేసుకొని తీసుకున్నాను. ఇది ఇప్పుడు పౌడర్గా కూడా అమ్ముతున్నారటనండి. అలాంటి పౌడర్ తెచ్చుకోవాలి, బ్లాక్లో ఉండే బెల్లం తెచ్చుకోవాలి. నల్ల బెల్లం అయితే చాలా బాగా పనిచేస్తుందండి మనం చేసే వీటికి. అయితే వీటికి ఏం చేయాలండి, వీటిని ఇందులో కొంచెం మనం ఇలా రబ్ చేస్తూ బాగా కలపాలండి, కలియబెట్టాలండి. ఇది ఇట్లా కలపాలండి మంచిగా. ఇలా బాగా కలిపేసి మిగతా కంప్లీట్గా వేసేస్తున్నానండి నేను. కలిపేసి లాస్ట్కు ఇలా సెట్ చేసి పెట్టాలండి. ఇప్పుడు ఇది ఒక 15 డేస్ అయిందంటే మంచి ఫర్మెంటేషన్ అవుతుందండి. ఇదిగో ఇట్లా బలంగా మనం ఒత్తేసి పెట్టాలండి దీన్ని. ఇందులో ఉన్న ఆకులలో ఉన్న ఖనిజాలన్నీ ఇవి ఈ బెల్లంలోకి వచ్చేసి లిక్విడ్ అవుతుందండి. దీంట్లో ఉన్నదంతా వెదురు ఆకులలో ఉన్న ఖనిజాలన్నీ ఇందులోకి వచ్చేసేయండి. ఇంక ఇది కంప్లీట్ అయిపోయింది కదా, మనం ఏం చేసేది, ఒక క్లాత్ తీసుకోవాలండి. ఇలా క్లాత్ తీసుకొని దీనికి కట్టేసి ప్యాక్ చేసేయాలండి దీన్ని. దీన్ని అయినంత మట్టుకు మనము రూమ్ టెంపరేచర్లోనే పెట్టాలండి. దీన్ని రూమ్ టెంపరేచర్లోనే దీన్ని పెట్టేసేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు Sri garden కోసం వెదురు లిక్విడ్ తయారు చేశానండి. ఇదిగో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Cloth తీసుకొని దీనికి కట్టేసి ప్యాక్ చేసేయాలండి దీన్ని. దీన్ని అయినంత మట్టుకు మనము రూమ్ టెంపరేచర్లోనే పెట్టాలండి. దీన్ని రూమ్ టెంపరేచర్లోనే దీన్ని పెట్టేసేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు Sri garden కోసం వెదురు లిక్విడ్ తయారు చేశానండి. ఇదిగో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.